హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు AP history subject నుండి గత గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, ఆల్రెడీ మనం ఇంతకుముందు చాలా వీడియోలు చేయడం జరిగింది. మరియు ముఖ్యంగా ఈ ప్రశ్నాపత్రం నుండి ఆల్రెడీ ఇంతకు ముందే మనం ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగినది. దానికి కంటిన్యూస్లో భాగంగా ఇప్పుడు చూద్దాం. ముందుగా 42వ ప్రశ్న, 1879లో ఏ ప్రాంతంలో ఇంగ్లీష్ వారి అడవి చట్టాలకు వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేశారు? ఇంగ్లీష్ వారి అటవీ చట్టాలకు వ్యతిరేకంగా ప్రజలు ఎక్కడి నుంచి తిరుగుబాటు చేయడం జరిగినది? ఏ ప్రాంతం నుండి? ఆన్సర్ రేకపల్లి. అటవీ చట్టాలకు వ్యతిరేకంగా, బ్రిటిష్ వారి అటవీ చట్టాలకు వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు ఎక్కడి నుంచి చేయడం జరిగినది అంటే రేకపల్లి. నెక్స్ట్, బిపిన్ చంద్రపాల్ రాజమండ్రి పర్యటనలో క్రియాశీలక పాత్ర పోషించిన సంస్థ ఏది? బాలభారతి సమితి. నెక్స్ట్, 1907లో క్రింది వారిలో రాజమండ్రి ట్రైనింగ్ కళాశాల ప్రిన్సిపల్ ఎవరు? Mark Hunter. Next, 1910లో మచిలీపట్నంలో స్థాపించబడిన జాతీయ కళాశాల అధ్యక్షుడిని గుర్తించండి. 1910 మచిలీపట్నంలో స్థాపించబడిన జాతీయ కళాశాల అధ్యక్షుడు ఎవరు అంటే కొండ వెంకటప్పయ్య గారు. నెక్స్ట్, ఆంధ్రాలో హోమ్ రూల్ ఉద్యమాన్ని ఏ వార్తాపత్రిక గట్టిగా బలపరిచినది? దేశమాత. దేశమాత వార్తాపత్రిక. ఆంధ్రాలో హోమ్ రూల్ ఉద్యమాన్ని ఏ వార్తాపత్రిక గట్టిగా బలపరిచినది అంటే దేశమాత. నెక్స్ట్, తర్వాతి ప్రశ్న, జూలై 1921లో పల్నాడు ప్రాంతంలో అటవీ చట్టాలకు వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమ ప్రభావాన్ని అధ్యయనం చేసేందుకు క్రింది వారిలో ఎవరు వెళ్ళారు? ఆన్సర్ ఉన్నవ లక్ష్మీనారాయణ. జూలై 1921 పల్నాడు ప్రాంతంలో అటవీ చట్టాలకు వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమ ప్రభావాన్ని అధ్యయనం చేసేందుకు క్రింది వారిలో ఎవరు వెళ్ళడం జరిగినది అంటే ఉన్నవ లక్ష్మీనారాయణ. మాలపల్లి అనే గ్రంథ రచయిత ఎవరు అంటే ఉన్నవ లక్ష్మీనారాయణ. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, 1920లో మద్రాసు శాసనసభకు జరిగిన ఎన్నికల్లో జస్టిస్ పార్టీ ఎన్ని స్థానాలను గెలుచుకుంది? ఆన్సర్ 63 స్థానాలు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహం నిర్వహించేందుకు సర్వాధికారిగా నియమించిన వ్యక్తిని గుర్తించండి.
ఆన్సర్ కొండ వెంకటప్పయ్య. ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహాన్ని నిర్వహించేందుకు సర్వాధికారిగా నియమించబడిన వ్యక్తి ఎవరు అంటే కొండ వెంకటప్పయ్య. తర్వాతి ప్రశ్న, క్రింది వారిలో అసమర్థుని జీవిత యాత్ర అనే నవలను రచించినది ఎవరు? Answer T Gopichand. Next తర్వాతి ప్రశ్న, సోషలిస్ట్ పార్టీ తన ఆంధ్ర శాఖను ఏ సంవత్సరంలో స్థాపించినది? ఆన్సర్ 1934. సోషలిస్ట్ పార్టీ తన ఆంధ్ర శాఖను ఏ సంవత్సరంలో స్థాపించినది అంటే 1934. నెక్స్ట్, గుంటూరు నుండి క్రింది వారిలో హిందూ పత్రికలలో తెలుగు ప్రజల ప్రస్తుత పరిస్థితిపై అనేక వ్యాసాలు రాసినది ఎవరు? గుంటూరు నుండి క్రింది వారిలో హిందూ పత్రికలలో తెలుగు ప్రజల ప్రస్తుత పరిస్థితులపై అనేక వ్యాసాలు రాసినది ఎవరు అంటే ఆన్సర్ గురునాథం. నెక్స్ట్, స్వంత ప్రభుత్వం ఉంటే తప్ప తెలుగు సంస్కృతికి రక్షణ లేదు అని ఏ తెలుగు పత్రిక వ్యాఖ్యానించినది? సొంత ప్రభుత్వం ఉంటే తప్ప తెలుగు సంస్కృతికి రక్షణ లేదు అని ఏ తెలుగు పత్రిక వ్యాఖ్యానించినది? దేశాభిమాని పత్రిక. నెక్స్ట్, 1913లో బాపట్లలో జరిగిన ప్రథమ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఆలోచనను వ్యతిరేకించినది ఎవరు? చూడండి, ప్రశ్న చాలా ఇంపార్టెంట్. 1913 బాపట్లలో జరిగిన ప్రథమ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఆలోచనను వ్యతిరేకించినది వారు ఎవరు? బిఎస్ శర్మ. నెక్స్ట్, భాషా ప్రయుక్త రాష్ట్రాలపై కేంద్ర శాసనసభలో ఏ సంవత్సరంలో బిఎన్ శర్మ తీర్మానం ప్రవేశపెట్టారు? 1918 సంవత్సరం. నెక్స్ట్, క్రింది వారిలో 1932లో మద్రాసు ముఖ్యమంత్రి కాగానే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వారు ఎవరు? బొబ్బిలి రాజా. చూడండి, క్రింది వారిలో 1932లో మద్రాసు ముఖ్యమంత్రి కాగానే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వారు ఎవరు అంటే బొబ్బిలి రాజా. నెక్స్ట్, 1935లో ఏ ప్రాంతంలో జరిగిన రాయలసీమ మహాసభ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకిస్తూ తీర్మానం చేసినది? ఆన్సర్ కడప.
చూడండి, 1935లో ఏ ప్రాంతంలో జరిగిన రాయలసీమ మహాసభ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకిస్తూ తీర్మానం చేయడం జరిగినది అంటే కడప మహాసభలో. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, 1937 ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య ఒప్పందం కాశీనాథుని నాగేశ్వరరావు గృహంలో జరిగినది. దానినే శ్రీబాగ్ ఒప్పందం అంటారు. శ్రీబాగ్ ఎక్కడ ఉంది? నాటి శ్రీబాగ్ ఎక్కడ ఉంది అంటే మద్రాస్. నెక్స్ట్ 59వ ప్రశ్న, 1948లో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు వలన దేశ సమైక్యతకు సమగ్రతకు ముప్పు వాటిల్లుతుంది అని ఏ కమిషన్ తన రిపోర్టులో అభిప్రాయపడింది? Answer Dhar commission. Next తర్వాత ప్రశ్న, క్రింది వారిలో సబర్మతి ఆశ్రమంలో గాంధీతో పాటు కొంతకాలం పాటు పనిచేసిన వారు ఎవరు? ఆన్సర్ పొట్టి శ్రీరాములు. క్రింది వారిలో సబర్మతి ఆశ్రమంలో గాంధీతో పాటు కొంతకాలం పాటు పనిచేసిన వారు ఎవరంటే శ్రీ పొట్టి శ్రీరాములు గారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 61వ ప్రశ్న, 1954లో హైదరాబాద్లో జరిగిన రెండవ విశాలాంధ్ర మహాసభలో క్రింది వాటిలో ఎవరు విశాలాంధ్రకు గట్టిగా మద్దతు పలికారు? Answer JV Narasimharao. Next 1953లో ఏ తేదీన భారత ప్రభుత్వం రాష్ట్రాల పునర్విభజన కమిషన్ నియమించినది? చూడండి, 62వ ప్రశ్న, 1953లో ఏ తేదీన భారత ప్రభుత్వం రాష్ట్రాల పునర్విభజన కమిషన్ నియమించినది? ఏ తేదీన చూడండి, భారత ప్రభుత్వం రాష్ట్రాల పునర్విభజన కమిషన్ నియమించినది? Answer December 22. Next 63వ ప్రశ్న, తెలంగాణ రాష్ట్రాన్ని గట్టిగా కోరుకున్న వ్యక్తి మరియు హైదరాబాద్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బి రామకృష్ణారావు ఏ సంవత్సరంలో తన వైఖరిని మార్చుకొని సత్వరము తెలంగాణ ఆంధ్రాలను కలపాలని సూచించారు? 1955 సంవత్సరం. తెలంగాణ రాష్ట్రాన్ని గట్టిగా కోరుకున్న వ్యక్తి మరియు హైదరాబాద్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బి రామకృష్ణారావు ఏ సంవత్సరం తన వైఖరిని మార్చుకొని సత్వరం తెలంగాణ ఆంధ్రాను కలపాలని సూచించారు అంటే 1955 సంవత్సరం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, వర్తమాన వ్యవహారికాంధ్ర భాషా పరివర్తక సమాజాన్ని ఎవరు స్థాపించారు?
ఆన్సర్ వీరేశలింగం గారు. వర్తమాన వ్యవహారిక ఆంధ్ర చూడండి, వ్యవహారిక ఆంధ్ర భాషా పరివర్తక సమాజాన్ని ఎవరు స్థాపించారంటే వీరేశలింగం గారు. నెక్స్ట్ 65వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీని స్థాపించిన సంవత్సరం ఏది? 1957వ సంవత్సరం. నెక్స్ట్ 66వ ప్రశ్న, ఠాగూర్ శత జయంతికి గుర్తుగా హైదరాబాద్లో నిర్మించబడిన సాంస్కృతిక సంస్థ రవీంద్ర భారతి 1961లో ఎవరి చేతుల మీదుగా ప్రారంభించబడినది? ఎస్ రాధాకృష్ణ గారి చేతుల మీదుగా. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో తెలుగును అధికారిక భాషగా ప్రకటించినది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సంవత్సరంలో తెలుగును అధికారిక భాషగా ప్రకటించినది అంటే 1966 సంవత్సరం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, శ్రీకాకుళం సాయుధ పోరాటం జరిగిన కాలం? 1968-70 సంవత్సరం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వారిలో ఎవరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గము భూ సంస్కరణ బిల్లును ఆమోదించినది? పివి నరసింహారావు. నెక్స్ట్ 70వ ప్రశ్న, తెలుగు భాషను, సాహిత్యాన్ని, సంస్కృతిని ప్రోత్సహించేందుకు ప్రపంచ తెలుగు మహాసభను మొదటిసారిగా ఏ సంవత్సరంలో నిర్వహించారు? 1975 సంవత్సరంలో. నెక్స్ట్ 71వ ప్రశ్న, ప్రభుత్వం నుండి లంచగొండితనాన్ని నిర్మూలించేందుకు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ధర్మ మహామాత్ర అనే కొత్త వ్యవస్థను ప్రారంభించారు. అయితే ఈ పదవి చేపట్టిన మొదటి అధికారి ఎవరు? ఈవి రామరెడ్డి. చూడండి, ప్రభుత్వం నుండి లంచగొండితనాన్ని నిర్మూలించేందుకు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ధర్మ మహామాత్ర అనే ఒక కొత్త వ్యవస్థను ప్రారంభించారు. ఈ పదవి చేపట్టిన మొదటి అధికారి ఎవరు అంటే ఈవి రామరెడ్డి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, 1991 ఏ ప్రాంతంలో మహిళలు సారా వ్యతిరేక ఉద్యమాన్ని ప్రారంభించారు? దూబగుంట. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఈ క్రింది వారిలో దళిత వ్యాసాల సంకలనము నల్లపొద్దును రచించిన వారు ఎవరు? నల్లపొద్దును రచించిన వారు ఎవరు అంటే శ్యామల. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది చిత్రకారులలో సత్యరాజు లక్ష్మీనారాయణ ఎవరి అసలు పేరు?
బాపు అసలు పేరు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తన యొక్క ప్రఖ్యాత రచనలో జాషువా ఒక ఆకలి కలిగి ఉన్న పేద దళితుడు భవంతికి సందేశం పంపడానికి ఏ పక్షిని వాడినాడు? చాలా ఇంపార్టెంట్ ప్రశ్న చూడండి. తన యొక్క ప్రఖ్యాత 75వ ప్రశ్న చూడండి. తన యొక్క ప్రఖ్యాత రచనలో శ్రీ గుర్రం జాషువా గారు ఒక ఆకలి కొన్న పేద దళితుడి భవంతికి సందేశం పంపడానికి ఏ పక్షిని వాడారు? ఆన్సర్ గబ్బిలం. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you to all, thank you very much.